తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి అదిరిపోయే మంచి శుభవార్తలను గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే వృద్ధులు, వితంతులు, చేయూత, ఆసరా, అదేవిధంగా ఫిలేరియా, డయాలసిస్, ఎయిడ్స్, అదేవిధంగా మహిళలు, అదేవిధంగా మనకి ఒంటరి మహిళలు, వృద్ధులు, వితంతులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు వంటి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలోకి ఎట్టకేలకు కొత్త పెన్షన్లను విడుదల చేయాలని, కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఒక నెల ముందే మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక ఇప్పుడు ఎవరైతే వికలాంగులు నాలుగు వేల పదహారు రూపాయలు తీసుకుంటున్నారో వారికి ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక ఆర్థిక శాఖకు కూడా డబ్బులను అరేంజ్ చేయాలని కూడా వెల్లడించడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనిపైనే సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో చర్చనీయంగా కీలకమైన రెండు అప్డేట్స్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. ఎవరైతే అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి ఖాతాలలో వారి ఖాతాలని సర్వే అనేది చేయాలని, అంతేకాకుండా వారి ఖాతాలని సరి చేయాలని, దీంతో పాటుగా సర్వే అనేది చేయాలని వెల్లడించడం అయితే జరిగింది. ఎవరైతే బోగస్ సర్టిఫికేట్లు చూపిస్తూ పెన్షన్లను తీసుకుంటున్నారో వారికి వారి ఖాతాలు అనేది పూర్తిగానైతే రద్దు చేయాలని, అదేవిధంగా ఓన్లీ అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఎవరెవరి బ్యాంక్ ఖాతాలు అనేది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు కొట్టివేయబోతున్నాయి, ఎవరికి ఎప్పటి నుంచి కొత్త పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారు, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఇక ఈ జూన్ నెల పెన్షన్లు రేపు ఎటువంటి జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మనకైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ కూడా ఆన్లోనే అయితే పెట్టుకోండి. నేను వీడియోస్ లేటెస్ట్ న్యూస్ అప్డేట్ చేయించినప్పుడల్లా చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్తో ఈ వీడియోలు అనేది వస్తాయి కాబట్టి చెప్తున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హుల ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయలు, మహిళలకు ఏడాదికి ముప్పై వేల రూపాయలు, ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు నిధులు అనేది మనకి ఆగస్టు నెల చివరి వారం నుంచి లేదంటే సెప్టెంబర్ నెల మొదటి వారం నుంచి ఈ డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. ఎవరికైతే Aadhaar card, ration card, bank ఖాతా పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు దీని కిందనైతే అర్హులు. ఇక ఇది ఇలా ఉండగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు కూడా విడుదల చేయబోతున్నారు. మనకి సేమ్ ఇది కూడా మనకి కొత్త పెన్షన్ల పైన చాలామంది లబ్ధిదారులు ఆధారపడి ఉన్నారు. ఇక వీరి కోసం కూడా ఆర్థిక శాఖకు డబ్బులను అయితే అరేంజ్ చేయాలని వెల్లడించడం అయితే జరిగింది మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ డబ్బులు కూడా ఆగస్టు నెల చివరి వారం నుంచి సెప్టెంబర్ నెల మొదటి వారం నుంచి ఖచ్చితంగా అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ రెండు కొత్త పథకాలను అయితే తీసుకురాబోతుంది రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా. ఇక ఇది ఇలా ఉండగా రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కరీంనగర్, ఖమ్మం, నల్గొండ, సిద్దిపేట, మెదక్, కామారెడ్డి, సిరిసిల్ల, నిజామాబాద్, ఆదిలాబాద్, వికారాబాద్, ములుగు, మంచిర్యాల్ అదేవిధంగా జిల్లాల వ్యాప్తంగా రేపు ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరి బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ మొబైల్ నెంబర్కి ఎవరైతే చేయించుకొని ఉంటారో వారి ఖాతాలలో మొదటిగా బ్యాంక్ ఖాతాలలోనైతే డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. పోస్ట్ ఆఫీసుల ద్వారా కూడా ఈ బ్యాంక్ ఖాతాలలో మనకి పోస్ట్ ఆఫీసుల ద్వారా ఇటువంటి చెప్పిన జిల్లాలలోనైతే రేపు అయితే డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.